Hi friends, welcome back to Poorna's kitchen. ఈరోజు స్పెషల్ చిక్కుడుకాయ. రోజు చేసే విధంగా కాకుండా ఇలా చేసి పెట్టండి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ చిక్కుడుకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా చిక్కుడుకాయలని ఈ విధంగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కప్పు పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలను అందులో వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. గ్యాస్ను సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు బాగా వేయించుకోవాలండి. పది నిమిషాలు అయిన తర్వాత దీన్ని అలా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొబ్బరి ముక్కలు, ఒక మూడు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకుని వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ను వేయించుకున్న చిక్కుడు ముక్కల్లో వేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ని కూడా వేసుకోవాలండి. గ్యాస్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో one and half spoon salt, half spoon కారం వేసుకోవాలి. కారం నేను కొంచెం వేసుకుంటున్నానండి, ఎందుకంటే తాలింపులో ఎండుమిరపకాయలు వేసాను కదా, ఆ కారం అనేది సరిపోతుంది. చివరిగా కొత్తిమీర, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవడమే. అంతేనండి, ఎంత టేస్టీగా చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయినట్టుగా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ యొక్క ఫీడ్బ్యాక్ను మాతో తెలియజేయగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.